<laughs> No, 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 no. <laughs>
One second.
ఈరోజు ఆదివారం, ఏ పని చేయకూడదు.
One second.
ఈరోజు సోమవారం.
మౌనంగా ఉండాలి. One second.
ఈరోజు మంగళవారం, మంచిది కాదు.
One second.
ఈరోజు బుధవారం, గ్రహాలు అనుకూలంగా లేవు.
One second.
ఈరోజు గురువారం, అమావాస్య, ఏ పని చేయకూడదు.
One second.
ఈరోజు శుక్రవారం, అమ్మవారినే పూజించాలి.
One second.
ఈరోజు శనివారం, శని బలం చాలా వీక్గా ఉంది.
మంచి పని చేయడానికి ముహూర్తాలు, గ్రహాలతో ఎటువంటి సంబంధం లేదు. మీ మీద మీకు నమ్మకం ఉంటే చాలు, ఏదైనా సరే సాధిస్తారు.